అసలు పిల్లోని కింద పడినట్లా అబ్బో చాలా జాగ్రత్త కాపాడుకుంటా ఉన్నాడు. అంత మిమ్మలాగే ఉన్నావు, మిమ్మలాగే ముక్కొచ్చింది, మిమ్మలాగే నవ్వుతున్నావు, ఆహాహా అని చాలా చక్కగా భద్రంగా కాపాడుకుంటా ఉన్నాడు అయ్యగారు ఆడుకుంటా. దేవునికి మహిమ కలుగునుగాక. కనుక ప్రియులారా, ఈ రాత్రి దేవుడు మనకిచ్చిన దాన్ని మనం చాలా చక్కగా భద్రంగా కాపాడుకోవాలి. హల్లెలూయా. ఏమిటి మనకిచ్చింది దేవుడు? ఏమి కాపాడుకోవాలి? ఆయన రక్తములో కడగబడి ఆయన పరిశుద్ధమైన బిడ్డలుగా జీవిస్తున్న మనము ఏమి కాపాడాలి అంటే, కీర్తనాకారుడు అంటాడు పదిహేడవ అధ్యాయం నాలుగో వాక్య భాగం చదువుకుందాం ప్రియులారా. కీర్తనాకారుడు
మనుషుల కార్యముల విషయమైతే బలాత్కారుల మార్గములు తప్పించుకొనుటకై నీ నోటి మాటను బట్టి
ఆ ఆ నీ నోటి మాటను బట్టి
నన్ను నేను కాపాడుకొని ఉన్నాను.
నన్ను నేను కాపాడుకొని ఉన్నాను. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. దేవుని నోటి మాటను బట్టి నన్ను నేను కాపాడుకొని ఉన్నానని భక్తుడు అంటున్నాడు. Praise the Lord. దేవుని వాక్యం రాయబడుతుంది ప్రియులారా, తాను నిలుచున్నానన్న బండ మీద పడిపోకుండునట్లుగా. నేను ఇప్పుడు యేసు ప్రభుని నమ్మాను, నేను పరిశుద్ధుణ్ణి, ఇప్పుడు నేను మందిరానికి వెళ్తున్నాను, నాకు ఇంక మళ్ళీ ఏం అలవాట్లు ఉండవు, చుట్ట నా ఇంట రాదు, ఏమండి లోకానుసారమైన ఆచారాలు నాకు నా వంట రావు, నేను పరిశుద్ధంగా ఉండగలను అని నిన్ను నువ్వు అనుకోవటానికి సరికాదు. కానీ నిన్ను నువ్వు అనుకోకుండా, నిన్ను నువ్వు అలా పడిపోకుండా గత జీవితంలో పాత జీవితంలోకి మరలా మరలకుండా ఉండునట్లుగా నిన్ను నువ్వేమై ఉండాలా? ఏమై ఉండాలా? కాపాడుకోవాలి. నీ జీవితాన్ని కాపాడుకోవాలి. నీకిచ్చిన విలువైన రక్షణను కాపాడుకోవాలి. నీకిచ్చిన పరిశుద్ధతను కాపాడుకోవాలి. నీకిచ్చిన స్థానాన్ని నువ్వు కాపాడుకోవాలి. గతకాలమందు దేవుని గాని దేవుణ్ణి ఆరాధిస్తూ, దేవుని గాని దేవునికి బానిసలుగా, దాసులుగా, దాస్యములో ఉన్న నిన్ను పరిశుద్ధుడైన దేవుడు విడిపించి ఆయన పరిశుద్ధ రక్షణ నీకు దయచేసి ఆయన కుమారుడుగా, ఆయన కుమార్తెగా నీకు ఒక విలువైన జీవితాన్ని నీకు దయచేశాడే. ఆ జీవితాన్ని నువ్వేమై ఉండాలంటే ఒక పసివాడు గాని ఎమ్మెల్యే చేతుల మీదుగా పొందుకున్న గిఫ్ట్ను కాపాడుకున్నట్లుగా, ఇన్ని సంవత్సరాలకు గాను నా దేవుడు నాకు ఇచ్చిన ఈ బిడ్డను నేను ఎంతో అల్లారు ముద్దుగా కాపాడుకోవాలన్నట్లుగా నీవు కూడా ఏమై ఉండాలంటే నీ జీవితాన్ని నువ్వు కాపాడుకోవాలి. హల్లెలూయా.